ఓం నమః శివాయ. భారత్ మాతాకి జై, గోమాతకు జై. కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు ఒక గోమాతతో బాలకృష్ణ గురుస్వామి ప్రారంభించిన గోరక్ష మహాపాదయాత్ర అద్వితీయంగా ముందుకు సాగుతూ ఈరోజు 87వ రోజు 9 రాష్ట్రాలు 2700 కిలోమీటర్లు నడచి హైదరాబాదుకి వచ్చినటువంటి మన బాలకృష్ణ గురుస్వామి నిజంగా అభినందనీయుడు. ఈరోజు గోమాతకు జరుగుతున్న ద్రోహం, అన్యాయం, హింస వీటన్నిటినీ రూపుమాపటానికి నడుం బిగించి అత్యంత అననుకూల పరిస్థితుల్లో కూడా, వాతావరణం అనుకూలించని పరిస్థితుల్లో కూడా ఉత్తర భారతదేశం నుండి కాశ్మీర్ నుంచి పాదయాత్ర చేస్తూ నేడు గోమాతతో మన హైదరాబాదు ఇచ్చేసి గోమాతకు ఇరుముడిని కట్టి శబరిమల కేరళకి పయనమైనటువంటి మన గురు స్వామి బాలకృష్ణ నిజంగా అభినందించాలి. వారికి అందరూ ప్రోత్సహించి వారికి అభినందనలు తెలియజేస్తూ వారిని చక్కగా కేరళ యొక్క ఈ దీక్ష పూర్తి చేసుకుని దిగ్విజయంగా తిరిగి రావాలని మా యొక్క చాముండేశ్వరి అనుగ్రహ పీఠం శుభాశీస్సులు తెలియజేస్తుంది. మొదటగా మన యొక్క చాముండేశ్వరి అనుగ్రహ పీఠంలోనే ఈ గోపాదయాత్రకు నడుం బిగించిన మన బాలకృష్ణ గురుస్వామికి త్రిశక్తి మాలను ధారణ చేయించి ముందుకి పంపించడం జరిగింది. ఇది వారికి శుభ ఆశీస్సులను, శ్రీ చాముండేశ్వరి మాత శుభాశీస్సులు మెండుగా ఉండటం వల్ల చక్కగా వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మనకు, మన యొక్క దేశానికి కావలసినటువంటి గో సంపద కోసం గోవు యొక్క ప్రాధాన్యతను ప్రపంచానికి తెలియజేసే ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికను రూపొందించి ఈ Go Pada Yatra చేసి దిగ్విజయంగా తిరిగి రావాలని మేము కోరుకుంటూ శుభం భవతు మే సదాశివం. జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై జై గోమాత.